దేవతకు. త్రిపుర సుందర్యే నమః. నీరాజనం దర్శయామి. అంతే శుద్ధాచమనం సమర్పయామి. త్రిపుర సుందర్యే నమః. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యం లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. తదంగా ఆర్ద్రాక్షరారోపణం కుర్యాత్ తత కపిలవాసనో కపిరాజో స్మారయందు. తదంగా ఆర్ద్రాక్షరారోపణం కుర్యామేకామ సమృద్ధ్యతాం. మరి అబ్బాయి అడిగాడు, యజ్ఞం చేస్తా, యజ్ఞం చేయాలి, ధర్మకార్యాలు చేయాలి కాబట్టి నేను వేస్తున్నాను. అట్నుంచి అమ్మాయి చెబుతుంది, పశవో మే అంటే యజ్ఞం చేయాలంటే పశువులు కావాలి. ఎందుకనండి?
మనవరికి తెలియదు, ఎందుకంటే యజ్ఞాలు చేయడం ఎప్పుడో పోయింది కాబట్టి. ఒక యజ్ఞం చేస్తే దానికి దక్షిణగా ఆవులను ఇవ్వాలట. అందుకే రామాయణంలో కూడా దశరథ మహారాజు గారు సంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞం చేసినప్పుడు యజ్ఞం అంతా అయిపోయిన తర్వాత దక్షిణగా ఏమిటిచ్చాడు అంటే, నలుగురు ఋషులు చేయించారు యజ్ఞం. ఒక ఆయన్ని పిలిచాడు, అయ్యా ఈ తూర్పు అంతా మీది. ఇంకో ఆయన్ని పిలిచాడు, ఈ దక్షిణమంతా మీది. ఇంకో ఆయన్ని పిలిచాడు, ఈ పశ్చిమం అంతా మీది. ఇంకో ఆయన్ని పిలిచాడు, ఈ ఉత్తరం అంతా మీది. అంతా దానం చేసాడు. ఇప్పుడు మీరు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటానన్నాడు. వాళ్ళు ఏమన్నారు, ఇచ్చేవాడు ఎంత గొప్పవాడో తీసుకునేవాడు కూడా అంతే గొప్పవాడు కదా. ఇవన్నీ మేమేం చేసుకుంటామయ్యా, మాకు వేదం చదువుకోవడంలో ఆనందం ఉంది, కానీ ఈ భూములు పుట్టలో మేమేం చేసుకుంటాం, మళ్ళీ నువ్వే తీసేసుకుని మాకు ఏదైనా మాకు పనికొచ్చేది ఇవ్వు అన్నారు. అప్పుడు ఏం చేశాడండి, ఒక్కొక్క ఋషికి నలభై లక్షల ఆవుల్ని ఇచ్చాడట. ఎందుకని? యజ్ఞం చేసిన ఫలితం. ఒక్కొక్క ఋషికి నలభై లక్షల గోవుల్ని ఇచ్చాడట. పైగా ఇస్తే వాళ్ళు ఏం చేశారు, యజ్ఞానికి చూడడానికి వస్తారు కదండి, అందరికీ మనిషికి ఒకటి ఇచ్చేశారు వాళ్ళందరూ. యజ్ఞం చేస్తే పశువులు కావాలి, అమ్మాయి అట్నుంచి పశవో మే పశువులు కావాలి కదా అని వేస్తుంది. మళ్ళీ ఇట్నుంచి అబ్బాయి వేస్తాడు, మళ్ళా ఏమిటది, సంతానం కావాలి, మంచి సంతానం కొరకు నేను వేస్తున్నాను. మళ్ళీ అమ్మాయి వేస్తుంది, ధనం కావాలి కదా అని. ఇట్లా ఉభయులు కూడా పరస్పరం మాట్లాడుకుంటూ వేసేవి. అంటే ఇవాళ ఎలా జరుగుతున్నాయి అన్నది వేరే విషయం. అందులో నన్ను ఎవడైతే నిజంగా చూస్తున్నాడో వాడి వైపు చూస్తానంటాడు, అంతే కదండి. అలాగా అందుకని ఈ ఇంత ప్రయాసపడి చెప్పడం కాబట్టి ఆ తలంబ్రాలన్నీ కూడా కపిల మంత్రాలన్నీ చెబుతూ ఉన్నారు. ఇవి విన్నా పుణ్యమే కాబట్టి అలా నమస్కారం చేయండి అందరూ కూడా. కపిరాగం స్మారయంతు బహువేదంజాస్తు పుణ్యం వర్ధరాగం శాంతిరస్తు. ఓం ప్రజాపతి ప్రజావ్యశ ముష్కదో రదరాత్సమం కామస్య తృప్తిరానందౌ ఆదిత్య సత్యమౌర్వీయం ఆపస్తత్సత్యమాభరన్నో యశో యజ్ఞస్య దక్షిణా. ప్రథమ పరిజాదే ప్రజా మే కామః సమృద్ధ్యతాం ద్వితీయ పరిజాదే పశవో మే కామః సమృద్ధ్యతాం తృతీయ పరిజాదే యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం తూష్ణీం చతుర్థో శ్రియో మే కామః సమృద్ధ్యతాం. శతమానం భవతి శతాయుః పురుషశ్చరేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆర్ద్రాక్షరారోపణ ముహూర్త సుముహూర్తో అస్తు. తత్సమదే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. తరంగ యోగక్షే. ఓం జానక్యాః కమలామలాంజలిపుటేజాః పద్మరాగాజితాః న్యస్తా రాఘవమస్తకే జవరసత్కుంద ప్రసూనాజితాః హృష్టాశ్చామలదాజగాంతిగలితా యాచంద్రనీలాజితాః ముక్తాస్తాః శుభదా భవంతు భవతాం.
శ్రీరామ వైవాహితాః మాంధాతా నహుషాంబరీష సగరో రాజా ప్రసిద్ధైహజః. ఓం హ్రీం నమః శివాయ. మాలికాధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుదేవ. హర హర. ఓం వేదాహమేత పురుషం మహాంతం ఆదిత్యేషు జగదేశైక పదవీ భవానీ త్వత్పాణిగ్రహణ పరిపాటీ ఫలమిదం. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. సర్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేధశ్చామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపదే భాగ్యానాం పరిపాకాయ పుణ్యశ్లోకాయ మంగళం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర. తేజో నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
ఓం సాధు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. గుహాయాం విష్ణుమూర్తిషు.
హితమవహితం వా సర్వమేతత్ క్షమస్వ శివ శివ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. అపరాధ క్షమాపణపూర్వక నమస్కారాన్ సమర్పయామి. అందరూ చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అలా మనసులో ఒక నమస్కారం చేయాలి. ఇప్పుడు ఏమిటయ్యా అంటే మంత్రహీనం, క్రియాహీనం. చెప్పిన మంత్రములలో ఏవైనా లోటుపాట్లు ఉండొచ్చు. క్రియాహీనం చేసినవి అలాగే భక్తిహీనం, ఇందులో ఖచ్చితంగా లోటుపాట్లు ఉంటాయి మనం చూపించే భక్తిలో. ఇటువంటి లోటుపాట్లు ఏవైనా ఉంటే అవన్నీ తొలగించి ఈ సంపూర్ణ కళ్యాణం చేసిన ఫలితాన్ని నాకు ఇవ్వవయ్యా అని చెప్పి నమస్కారం చేయండి. సాపరాధోస్మి శరణం ప్రాప్తస్తాం జగదంబికే.
చందకప్పారావు గారు, కర్రెంగి మల్లి గారు, సుందర బాబ్జీ గారు, దుర్గారావు గారు, డాక్టర్ త్రినాథ్ గారు, లంకరాజు గారు, దాట్ల సుబ్బరాజు గారు, గుంటూరు సచీంద్ర గారు, అందరూ ఒక్కసారి రావాల్సిందిగా కోరుతాం. అమ్మ మీకు ఐదు ఐదు నిమిషాలు ఇస్తారు. అక్షింతలు ఇచ్చే ఇచ్చిన తర్వాత.